హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ, ఇవి అడీనియమ్స్ అండి. ఈ అడీనియమ్స్ చాలా కలర్ఫుల్గా బాగుంటాయి. పూసినప్పుడు బాగా డార్క్ కలర్ ఉంటాయి, తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటాయి కొన్ని రోజులకి. కానీ వీటిని పెంచుకోవడం చాలా సులువు, అలాగే మెయింటెనెన్స్ చాలా తక్కువ అండి. వీటికి మనం ఎక్కువగా ఎరువులు వేయాల్సిన అవసరం లేదు, నీళ్లు రోజు పోయాల్సిన అవసరం లేదు. మరి ఇలాంటి అడీనియమ్స్ మనం పెంచుకుంటే చాలా సులభంగా విత్తనాలతో ఎలా పెంచుకోవాలి అంటే, ఈ మొక్కలకి బాగా పూలు పూసిన తర్వాత అండి ఇలా కాయలు వస్తాయి. పూలు పూసిన దగ్గరే రెండు రెండు కాయలు జంటలు, ఒక దగ్గర రెండు కాయలు ఉంటాయండి, అటు ఒకటి ఇటు ఒకటి. ఇలా ఈ కాయల లోపలే గింజలు ఉంటాయి అన్నట్టు. ఇవి సీడ్ పాడ్స్. వీటిని మనము బాగా తయారైన తర్వాత అవి విచ్చుకుంటాయి. విచ్చుకున్నప్పుడు తెంపాలన్నట్టు. ఈ అడీనియమ్స్ చలికాలం వచ్చేసరికి అండి ఆకులు రాలిపోతూ ఉంటాయి పండిపోయి. ఇక చలికాలంలో పూర్తిగా రెస్ట్లోకి వెళ్తాయి ఇవి. పువ్వులు పుయ్యవు, ఆకులు ఉండవు, మొత్తము మొండంగా మారిపోతాయి అన్నట్టు. అంటే దీని డార్మెంటరీ పీరియడ్ అన్నట్టు, ఇది రెస్ట్ తీసుకుంటుంది ఇంకా పూర్తిగా. ఇప్పుడు ఆకులన్నీ పండి రాలిపోతున్నాయి. ఈ కాయలు చూడండి, ఇలా విచ్చుకోవాలి, ఓపెన్ అవుతాయి. ఈ టైంలో మనము వీటిని తెంపుకోవాలి. అయితే మనం చూసుకోకపోతే మాత్రం ఇవి విచ్చుకున్న తర్వాత అవి గింజలు గాలిలో వెళ్ళిపోతాయి. అందుకనే వీటిని ఏం చేయాలి అంటే కొంచెం దారంతో కట్టేసి పెట్టుకోవాలి. లేకపోతే మనం చూడకపోతే అవి ఎండిపోయిన తర్వాత విచ్చుకున్న తర్వాత మధ్యలో నుండి వెళ్ళిపోతాయి. ఇలా ఈ కాయల్ని తెంపుకొని ఆ విత్తనాలతో పెంచిన మొక్కలండి ఇవి. నేను ట్రేలో వేశాను. ఎక్కువ లోతు కూడా అవసరం ఉండదు, ఎందుకంటే ఇది వేర్లు కూడా పక్కకంటే పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిని మళ్ళీ షిఫ్ట్ చేసుకొని వేరే వాటిల్లో కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ వేసేటప్పుడు అయితే ట్రేలో వేసాను. వీటిని తీసి మళ్ళీ వేరే వాటిలో పెట్టుకోవచ్చు. చూడండి, వేర్లు కొంచెం లోపలికి వెళ్ళి మళ్ళీ కావాలంటే అవి సైడ్కి వెళ్ళిపోతూ ఉంటాయి. కాండం మాత్రం లావుగుంటుందండి. ఈ మొక్క ప్రత్యేకము దీని కాండమే. పూలు పూసినప్పుడు పూలు అందంగా ఉంటాయి, పూలు పూయనప్పుడు కూడా కాండం చాలా లావుగా ఉండి అందంగా, అంటే ఒక డిఫరెంట్ షేప్లలో ఉంటుంది. దాన్ని కాడెక్స్ అంటారు. ఇది చూడండి, చిన్న మొక్కలకే ఆ కాండము కింద వైపు ఎంత లావుగా ఉందో. అయితే వీటిని కటింగ్స్ ద్వారా కూడా పెంచుకోవచ్చు. కాకపోతే కటింగ్స్తో పెంచిన వాటికి కింద వైపు అలా కాండం లావుగా రాదండి. ఆ మొక్క చూడడానికి పువ్వులు పూస్తుంది కటింగ్స్తో, కానీ ఈ కింద వైపు ఉన్న కాడెక్స్ అన్నది రాదు. వీటిని మళ్ళీ మనము షిఫ్ట్ చేసుకొని వేరే వాటిలో, అంటే ఇప్పుడు సైజు పెరిగింది కదండి, ట్రే అంటే కొంచెం చిన్నగా లోతు తక్కువ ఉంటుంది కదా, దీన్ని మళ్ళీ మనం కావాల్సిన దాంట్లో మార్చుకోవచ్చు. అలా మొక్క పెరిగే కొద్దీ సంవత్సరాల కొద్దీ దాన్ని మనము మార్చుకుంటూ ఉంచు. ఇది చూడండి, ఇప్పుడు ఈ మధ్య నేను వేశాను, విత్తనాలతో చక్కగా వచ్చాయి. వీటికి ఇసుకేనండి, ఇసుకలో వేసుకోవచ్చు విత్తనాలు. అంటే ఇది ఎడారి మొక్క కదండి, డెజర్ట్ రోజ్ అంటారు దీన్ని. కాబట్టి డెజర్ట్లో ఉండే ఇసుకనే ఇది ఇష్టపడుతుంది కాబట్టి ఇసుకలో చాలా చక్కగా వస్తాయి. ఒక 2 ట్రేల్లో మాత్రం నేను ఇది కోకోపిట్లో వేసానండి. ఇది కోకోపిట్లో రెండిట్లో వేస్తే దాని గ్రోత్ కను ఇసుకలో వేసిన దానికి చాలా తేడా ఉంది. ఇసుకలోనే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇసుకలో మనం ఏమీ కలపాల్సిన అవసరం లేదండి, ఉట్టి ఇసుకలో వేయొచ్చు. చూడండి ఎన్ని మొక్కలు వచ్చాయో. ఒక కాయలో చాలా విత్తనాలు ఉంటాయండి. వాటిని వేసుకొని మనం పెంచుకొని మళ్ళీ వేరే వాటిలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు, లేదా వేరే వాళ్ళకి ఇవ్వాలనుకున్నా మనం ఇవ్వచ్చు. వీటిలో చూడండి, ఇంకా కొంతకాలం తర్వాత అవి కొంచెం పెరిగిన తర్వాత వాటిని మళ్ళీ తీసి వేరే వాటిలో పెట్టుకోవచ్చు. ఎంత బొద్దుగా చక్కగా ఉన్నాయి చూడండి, కింద వైపు చూస్తేనే భలే ముద్దుగా ఉన్నాయి ఇవి. వీటి కోసము ఇసుక తీసుకొని ఇసుకలో పెంచేసుకోవచ్చు. అలాగే మనం షిఫ్ట్ చేసేటప్పుడు కూడా 50% ఇసుక కలుపుకోవాలండి. 50 to 60% దీని సాయిల్ మిక్స్ వచ్చేసి ఎక్కువ ఇసుక, కొంచెం మట్టి, గార్డెన్ సాయిల్, కొంచెం మాన్యూర్ ఏదైనా సరే ఎరువు వేస్తే సరిపోతుంది. ఇంకా మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఏమి ఎరువులు, స్ప్రేలు, లిక్విడ్స్ ఏం అవసరం ఉండదు. వాటర్ కూడా చాలా తక్కువ ఇవ్వాలి. వారానికి ఒకసారి, బాగా ఎండబడినప్పుడు 2-3 డేస్కి, చల్లగా ఉన్నప్పుడు వారానికి ఒకసారి ఇవ్వచ్చు. ఎక్కువ నీళ్ళు ఇస్తే మాత్రం దీనికి కాండమే ముఖ్యమని చెప్పా కదా, ఆ కాండం కుళ్ళు వచ్చేస్తుంది. కుళ్ళిపోయింది అంటే ఆ మొక్క చచ్చిపోతుంది. కాబట్టి ఇప్పుడు చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. చిన్న దాంట్లో తీసుకొని ఇవి ఈ కాయలన్నీ నేను చెప్పా కదా, దారం కట్టేసి పెట్టేసి వాటిని పాకం కానికి వచ్చినవి ఉంటాయి కదా, విచ్చుకునే టైంలో తీసేసి మనం స్టోర్ చేసుకోవాలి. నేను కొన్ని వేసాను ఆల్రెడీ, ఇప్పుడు మళ్ళీ మీకు చూపించడానికి వేస్తున్నాను. ఇగో దీని లోపల గింజలు ఇలా రెండు వైపులా దూదితో ఉన్నట్టు ఇట్లా ఉండి, వాటికి వింగ్స్ రెక్కల్లాగా ఉండి మధ్యలో వడ్ల గింజ ఉంటుంది చూసారా, అలాంటి గింజ ఉంటుంది దీనికి, అదే కలర్లో ఉంటుంది. అలా వాటిని తీసేసుకొని ఆ సైడ్స్వి తీసేసి వీటిని చిన్న వాటిలో వేస్తున్నాం కాబట్టి కొంచెం దగ్గర దగ్గరగా వేసుకోవచ్చు, తర్వాత షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇలా వాటిపైన పరిచేసుకొని దీన్ని నిలువుగా పెట్టాలా ఇలా చేయాలా అని ఏమీ లేదండి, అలా వేస్తే చాలు అదే మొలుస్తుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే వేస్తాను. కొంతమంది దాన్ని నిలువుగా మామూలుగా మనం సొరకాయ గింజలు అలా పెడతాం చూసారా, అలా కూడా పెడతారు. కానీ ఇది ఎలా వేసినా మొలుస్తుందండి. ఇలా పలచగా వేసుకొని అక్కడొకటి అక్కడొకటి పైన మళ్ళీ ఒక పలచటి లేయర్ ఇసుకతో కప్పేసుకొని వాటరింగ్ చేసుకుంటే చాలండి. 3-4 డేస్ కల్లా మొలకలు వస్తూనే ఉంటాయి. కాకపోతే ఎక్కువ వాటర్ మాత్రం ఇవ్వకూడదండి. ఎప్పుడైనా సరే అది అక్కడ తేమ లేదు అన్నప్పుడు చూసి చెక్ చేసుకొని వేయాలి. నీళ్ళు ఎక్కువ పోస్తే మాత్రం చిన్న మొక్క అయినా సరే కుళ్ళిపోతుందండి. ఎక్కువ నీళ్ళు మాత్రం దీనికి సూట్ అవ్వండి, ఇదొక్కటి. కాబట్టి మనం పెంచుకోవడం కూడా ఈజీ. మనకు రోజు నీళ్లు పట్టాల్సిన అవసరం ఉండదు. ఎక్కడ పెట్టినా, ఎండలో పెట్టినా దీనికి ఎండ ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. కాబట్టి షేడ్లోకి తీసుకురావాలి, ఎండాకాలంలో మార్చాలి, ఏం అవసరం లేదు. మళ్ళీ దీనికి ఇలా వింగ్స్ లాగా ఉండేసరికి అండి, ఈ కాయ దాని గింజలు ఇట్లా బయటకు వచ్చినప్పుడు గాలికి అలా ఎగిరిపోయి ఎక్కడంటే అక్కడ మొలుస్తూ ఉంటాయి. చూడండి ఎంత బాగుంది. చిన్నప్పుడు ఇలాంటి వాటితో ఆడుకునే వాళ్ళం కదా ఎక్కువ. దూది ఇవి కానీ లేకపోతే వేరే అవి కాయలు, ఉమ్మెత్త కాయలు వాటి ఉండేవి కదండి. అవి ఏమన్నా ఆ కాయ పగిలినప్పుడు ఎండాకాలంలో అవి దూదిలాగా పైకి ఎగురుతూ ఉండేవి. అలా ఉంటుందండి దీనికి రెండు వైపులా. కొంచెం నీళ్ళు చల్లేసి పక్కన పెట్టేసుకోవచ్చు. మళ్ళీ రేపు కొంచెం తడి తక్కువ అనిపించింది అనుకుంటే మళ్ళీ కొంచెం నీళ్ళు చల్లుకోవాలి. ఇసుక కాబట్టి నీటిని పీల్చుకొని మళ్ళీ వదిలేస్తుందండి. ఇలా ఇవన్నీ పెంచాను. వీటిని నేను కొంత పెద్దగా అయిన తర్వాత షిఫ్ట్ చేస్తాను. కాబట్టి చాలా ఈజీగా పెంచుకోవచ్చు అండి వీటిని. అవి పువ్వులు పూసినప్పుడు పువ్వుల అందము, ఈ కాండాలను చూడండి ఎలా ఉన్నాయో, ఏవో దిమ్మెలాగా కూర్చొని చూస్తున్నట్టు. ఇవి ఇంతకుముందు మీకు చూపించిన వేరే పాట్లలో షిఫ్ట్ చేసాయండి. ఇవి కొంచెం పెద్దగా అయినాయి. వీటిని తర్వాత మనం కొమ్మలు పొడవైనప్పుడు మళ్ళీ ప్రూనింగ్ చేసుకోవచ్చు. కాకపోతే శీతాకాలంలో ఏమీ చేయొద్దండి వీటికి, ఎందుకంటే అది రెస్ట్లో ఉంటాయి కాబట్టి. కాబట్టి మీరు కూడా పెంచుకోవాలనుకుంటే ఈ మొక్కలు పెంచుకోండి, ఎందుకంటే చాలా లో మెయింటెనెన్స్. ధన్యవాదాలండి.